కరీమాబాద్ లో శ్రీ భవానీ శంకర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు జరగనున్నాయని మీడియా సమావేశంలో ఒగిలిశెట్టి అనిల్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ మాట్లాడుతూ మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపనకు ముఖ్య అతిథిగా మంత్రి కొండా సురేఖ, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావులు హాజరు కానున్నారని తెలిపారు. కొండా దంపతుల ఆధ్వర్యంలో సికింద్రాబాద్ వివిధ ప్రాంతాల నుండి అనేక మంది కళాకారులతో అంగరంగ వైభవంగా ఈ నెల తొమ్మిది, పది, పదకొండవ తేదీలలో శ్రీ మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమంను దిగ్విజయం చేయాలని కోరారు.
శ్రీ మైసమ్మ తల్లి పోతలింగ స్వామి సహిత శిఖర కలశ ప్రతిష్ట మహోత్సవము దివి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నుండి దివి పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వరకు మూడు రోజుల కార్యక్రమం కరీమాబాద్ మెయిన్ రోడ్లో నిర్వహిస్తున్నాము. తొమ్మిది ఎనిమిది రెండు వేల శుక్రవారం రోజున మహాగణపతి పూజ, సర్వయంత్ర ప్రతిష్ట పుణ్యమోచనము మరియు సాయంత్రము ఆరు గంటలకు దేవత మీద జలాదివాసము మరియు పదవ తారీఖు శనివారం రోజున పొద్దున హోమం ఉంటుంది. మళ్ళీ తర్వాత అమ్మవార్లను ఊరేగింపు మొత్తం కరీమాబాద్ ప్రాంతం అంతా ఊరేగిస్తారు. మరియు సాయంత్రం కూడా అమ్మవారికి ధాన్యంతో పుష్పంతో పుష్పాదివాసము, ధాన్యాదివాసము చేస్తారు.